అయితే అన్నదాన సత్రంలో అయితే చేసి వచ్చామన్నమాట. ఇదంతా సత్రం అని చెప్పాను కదా. ఇక్కడ మా పెద్దలదు మా పూర్వీకుల నుంచి ఫోటోలు అయితే ఉంటాయన్నమాట. చూసారా అన్ని ఫొటోస్. ఇది ఖాళీగా ఉన్న టైంలో చూద్దాము అనేసి నేను ఇప్పుడు వీడియో తీస్తున్నా.
మా ఏడ వెంకటమ్మ ఇదిగో ఇక్కడెక్కడ ఉంది చూడు.
మా పిల్లలు కూడా చూడాలంటున్నారు ఈ ఫొటోస్ ఎక్కడెక్కడ ఉన్నారు ఏంటి అనేది.
అదిగో అక్కడెక్కడ ఉంది చూడు.
ఇవన్నీ మా పెద్దలు అన్నమాట. అమ్మాయి అదిగో పెద్దత్త,
అరే ఇదిగో వెంకటమ్మ, ఇదిగో ఇదిగో
అదిగో ఆమె అయితే మా పెద్దత్త అన్నమాట. మా బావ, మా పెద్దత్తల కొడుకు, మా నాన్నోళ్ళ అక్క, అక్క కొడుకు అన్నమాట.
ఇదిగో వెంకటమ్మ, మా ఇదిగో అమ్మ,
అదది
ఇదిగో వెంకటమ్మ, అదిగో
ఇదిగో చూడండి, ఇదిగో
ఇది తాత
చాలా రోజులు కనిపించింది. అదిగో మా అమ్మ, మా నాన్న. మా అమ్మ బతికే ఉందిలేండి. మా నాన్న మా నాన్న అయితే లేరు, చనిపోయారు. మా అమ్మ మా నాన్న అన్నమాట. అది ఫోటో.
మీ అమ్మ ఏందో మంచి దండ వేసింది.
అప్పుడు మా నాన్న చనిపోయినప్పుడు తీసిన ఫోటో. అదే పసుపు కుంకుమ పెడతారు చూడు, పసుపు కుంకుమ అప్పుడు తీసిన ఫోటో అన్నమాట మా అమ్మది అది.
మీ నాన్న దాయకుంటే రెండు జాయింట్ చేసింది.
విడిగా మా నాన్నదంటే అది జాయింట్ చేసాం. మా నాన్న యూట్యూబ్లో కన్నా వస్తాడు. అయ్యయ్యో, దీంట్లో ఉంటే చూడండి మన వాళ్ళకి చాలామంది అంటే తగులుతాయి. ఇదిగోండి మా నాన్న మా అమ్మ అన్నమాట. నేను పేర్లు చదవలేదు అందుకని. మిరియంపల్లి బాలయ్య వెంకటమ్మ. మా నాన్న పేరు బాలయ్య, మా అమ్మ పేరు వెంకటమ్మ అన్నమాట. మా అన్నయ్య పేరు శ్రీనివాసరావు. అదిగోండి దర్శి మాది, కింద పేర్లు ఇచ్చారనమాట.
ఇదిగో వెంకటమ్మ. చెప్పిల్ల వెంకటమ్మ కూడా ఉందని.
చిన్న ఫోటో అటు ఉండిద్ది, పెద్దత్త ఫోటో ఈ మధ్య పెట్టినట్టుంది అక్క, అది వరకు లేదు పెద్దత్త ఫోటో.
నా దగ్గర లేదురా, నా పర్సు ఏది అసలుకి?
ఎవరు చెప్పింది?
నా పర్సు తీసుకొ. ఈ ఫోటోలన్నీ చూసుకుంటా వస్తా ఉన్నారు ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు.
అచ్చే మామ, ఇదిగో పద్మ అచ్చే మామ, పొల్లమ్మ అత్త అచ్చే మామ.
పెండు అలా పెండి అలా
పెండాల.
పెండాల పుల్లమ్మ, దర్శి పుల్లమ్మ.
ఏదో తుంబెట్టి నానేస్తామంట. ఏ ఊరు?
మా పుల్లమ్మ బతికే ఉంది కదా.
చనిపోయిన వాళ్ళు వాళ్ళు ఎవరు మరి.
వీళ్ళంతా చనిపోయిన వాళ్ళు, బతికిన వాళ్ళు.
అవునా?
మామ చచ్చిపోలేదు, బతికే ఉంది. కాకపోతే గ్రూప్ ఫోటో అది, గ్రూప్ ఫోటో ఉంది కాడ.
ఫోటోలా ఉంది.
గ్రూప్ ఫోటోలు కూడా చనిపోయిన వాళ్ళు కూడా పెడతారక్క.
గ్రూప్ ఫోటో కూడా చనిపోయినా బతికినా అంటే వీళ్ళు చచ్చిపోయిన వాళ్ళే పేరు రాస్తారు కింద.
అంటే మంది రజక సత్రం కాబట్టి
మామూలుగా ఫోటో
ఏం చనిపోయినట్టుంది.
కొంతమంది చనిపోయారు, కొంతమంది ఫ్యామిలీ ఫోటోలు ఇచ్చారు,
బాగుంది మంచి.
ఫ్యామిలీ ఫోటోలు కూడా ఇచ్చారనమాట
ఫ్యామిలీ ఫోటోలు కూడా ఇచ్చారు. ఇదిగో వీళ్ళందరూ బతికిన వాళ్ళే కానీ ఫ్యామిలీ ఫోటో ఇచ్చారు అందరూ కలిసి.
గుర్తుకి.
ఆ గుర్తుకిచ్చారు.
మన సత్రంలో మన ఫోటోలు కూడా ఉన్నాయని గుర్తు కోసం.
ఆ.
మన చిన్నత్త ఫోటో కూడా ఉండాలి. మే పోయినసారి వచ్చినప్పుడు ఆడ చూసాము ఫోటో.
నీకు సరే అక్క, ఎవరైనా ఫోటోస్ చూస్తారు కదా, ఆ పిల్ల ఏమంటుంది తెలుసా?
ఆ.
సేమ్ నాలాంటి స్పెక్స్ పెట్టుకున్నా.
ఇటు పెట్టారండి ఫోటోలు మారుస్తారా ఏంది?
అంటే ఇప్పుడు ఫ్యామిలీస్ ఎవరు చనిపోయిన వాళ్ళు ఉంటారు అప్పుడు ఫోటో సింగిల్ ఫోటో ఇచ్చేసారు అప్పుడు వచ్చి
మా మా అమ్మమ్మ వాళ్ళ మమ్మీది లేదా ఇక్కడ? మీ నాయనమ్మ వాళ్ళు కూడా ఉండాలి.
ఉండాలి వీళ్ళు. అవును,
ఉంటారు కానీ ఆడంటారు తెలియదు ఒకసారి వాళ్ళు కూడా. కానీ మా తాత పేరు ఉంది.
ఎవరు నాగేశ్వరరావు?
మనం చేసినంత మనం పెట్టలేదుగా.
అది గ్రూప్ ఫోటో వాళ్ళు గొంతు మా వాళ్ళు ఇచ్చారు.
ఎక్కడ?
ఇదిగో
శరణ్ అక్కల తాతయ్య నాయనమ్మ.
అది వాళ్ళిద్దరే.
మా పెద్దక్క వల్ల వాళ్ళ అత్తయ్య వాళ్ళ మామయ్య అనమాట.
ఓ చాలా పాతగుంది ఫోటో.
ఎవరు వీళ్ళ?
వీళ్ళిద్దరు కింద పాత ఫోటో.
ఎప్పుడుదో పాత ఫోటో ఇచ్చారు.
ఫోటో దిద్దాం. ఫ్లాష్.
అత్త.
మీ అత్త
అదిగో మీ అత్త, మిలిటరీ అత్త.
మిలిటరీ అత్త. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉంటారు అక్క చాలు. మిలిటరీ ఉందమ్మా.
అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా ఇస్తున్నారు అక్క. అందరూ ఫ్యామిలీస్ అన్నమాట.
ఇది మా అత్త, పెద్దనాన్న వాళ్ళ అక్క, పెద్దనాన్న వాళ్ళ అక్క ఆమె.
సత్రంలో మా సత్రంలో మా ఫోటోలు కూడా ఉన్నాయని గుర్తు కోసం
లేదు ఈవా.
ఈమె.
ప్రతి ఒక్కరి ఫోటో అయితే ఇక్కడ పెడుతున్నారు. అట్లాగే మంచిది. వచ్చినప్పుడు మా వాళ్ళ ఫోటో ఉంది, మా వాళ్ళ ఫోటో ఉందని చూసుకోవచ్చు గొప్పగా. ఇప్పుడు మేము వెతుకుతుల్లా అంతే, మా అమ్మ ఫోటో ఉంది, మా నాన్న ఫోటో ఉందని చూస్తల్లా.
గురుబ్రహ్మ వాళ్ళ.
అవును, అఖిల్ మామ వాళ్ళ నాయనమ్మ
అవును. పొట్టయ్య తాత,
అంతే ఉంది ఇప్పుడు కూడా అట్లనే.
ఎవరు? ఆమె కదా.
అఖిల్ మామ
పొట్టయ్య తాత ఏమో చనిపోయాడు, అమ్మమ్మేమో బతికే ఉంది.
ఆమె తెలుసు.
బతికే ఉంది.
ఇప్పటికి కూడా కదా.
క్యాబిన్ అంతా ఫిల్అప్ అయిపోయినాయి ఫోటోలు. మళ్ళీ పైన క్యాబిన్లో కూడా తగిలించారన్నమాట. అన్ రీసెంట్గా ఇచ్చిన వాళ్ళు వీళ్ళంతా. శ్రీశైలం ఎట కనిపించింది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. మేము శ్రీశైలంలో పాతాళ గంగ అయితే వెళ్తున్నాం అన్నమాట. వెళ్ళే దారి ఇది, చూపిస్తాం. ఇవన్నీ సత్రాలు అన్నమాట.
మళ్ళీ ఇదిగో ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఇక్కడ నుంచి డౌన్కి వెళ్ళాలి. మేము శ్రీశైలంలో పాతాళ గంగ అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇది కళ్యాణ కట్ట, అంటే వెంట్రుకలు అవి ఇస్తారు కదా, గుండ్లు చేయించుకునేది ఇక్కడ.
బుజ్జిగాడికి గురి చర్చిగా
అరే బుజ్జి, గుండు చేయించుకో బుజ్జి, బుజ్జి బుజ్జి చేయించుకో బుజ్జి. ఎట్లా పాతాళ గంగకి వెళ్తున్నాం కదా ఉదయ్, ఉదయ్ వస్తే చేయించుకున్నట్టుంటుంది ఉదయ్. ఇవన్నీ షాప్స్.
ఎవరు తెస్తున్నావు? ఎటు తెస్తున్నావా?
This is coffee time.
ఇరవై రూపాయలు కాఫీ, బూస్ట్, హార్లిక్స్ ఏదైనా ఇస్తాయి.
ఏంటిది అది?
This is coffee time. Dharmika ఏంటంటనా
అంటే బిస్కెట్ ఇదా?
తాగు, అట్లాగే తాగు. లస్సీకి తాగడం రాదు.
నోరు కాల్చుకుంటుందా?
ఇట్ట పెట్టిద్ది, నాలుక పెట్టిద్ది. ఎట్ట తాగాలి అర్థం కాక. ఆ పిల్లకి టీలు కాఫీలు ఇయ్యను కాదు. ఊపుకో, పెదాలతోటే తాగు.
నాలుగుతో నాకు లేకపోతే
ఆ పిల్ల నాలుగుతోటే నాకునేది అర్థం కాక.
నాలుగు కాలిద్దమ్మా.
అదిగో మా అట్లా తాగకూడదు.
బిస్కెట్
పాలామ చల్లారాకిస్తాను ఎప్పుడన్నా ఇస్తే.
దాని ఒక బిస్కెట్
ఈ అమ్మాయికి తాపమ్మా
ఆమెకు వద్దంట.
నాకు లస్సీకి బుజ్జికి ఒక బిస్కెట్.
కోచింగ్ చెప్తున్నాను ఉందని టీ తాగాలి.
మా పిల్ల బిస్కెట్ అన్నీ అయిపోయినాయి.
ఏం కాదులే, కడుపు నొప్పి పుట్టింది.
అయ్యో అంతే ఉంటాయి, ఏం కాదు.
అంతే ఉంటదిలే.
మా లస్సీ కాఫీ తాగడం నేర్చుకుంటుంది.
ఇంకో గ్లాస్ కావాలంట.
అన్న ఒక గ్లాస్ ఇవా.
సిగ్గులా ఎంతైనా తాగని చేత కాదు నీకు. కొన్ని కొన్ని దాంట్లో పోసుకొని తాగు. చెయ్యనిరా,
మేడం నెంబర్ చేత కొట్టు.
స్కానర్ ఎక్కడుంది?
ఉండు ఉండు, అక్కడ తీసుకొని పోనది. ఇది భూచక్ర గడ్డంట, ముప్పై రూపాయలు. దాని మీద షుగర్ అయితే చల్లారు.
Nine seven zero
ఇక డబ్బులు ఉన్నా
Nine seven zero
double four
ఒకటేగా మనకి.
ఒకటి ఇచ్చాను మేడం.
ఒకసారి ఒకటి చాలు.
ముప్పై ఒకటి.
double ఫోరే చెప్పినావు. Nine
nine seven.
భూచక్ర గడ్డని అందరూ చాలా కొంచెం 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 ఎలా ఉంది టేస్ట్ చేస్తున్నారు.
చప్పగా ఉంది, చప్పగా ఉంది.
ఎట్లా ఉంది? మరేదో తెగ తింటాం తెగ తింటాం అంటుంటారే.
మరి అది తీయకుండా నచ్చుతుంది.
తీయండి ఇట్లాంటివి బాగుండేది.
భూచక్రగడ్డ టేస్ట్ ఆరోగ్యానికి ఎంతో.
ఏమో.
ఇదా.